So cabinet సంతకం పెట్టుకునేట్టు పంపిస్తామండి. క్యాబినెట్ పంపించిన కూడా సంతకం పెట్టే ఒప్పందమా? సిగ్గుతో ఒప్పందం పెట్టుకున్నావు ఆ రోజు క్యాబినెట్ పంపించావు. దాన్ని నేను ఏదో ఒకరికి ఇచ్చి మాట్లాడతాడు. మళ్ళా నువ్వు రాజశేఖర రెడ్డి కుటుంబం వల్ల పైకి వచ్చావు అని మాట్లాడాడు. ఎస్, నేను మన పవన్ కళ్యాణ్ గారి పార్టీలో జనసేన పార్టీలో చేరిన రోజు కూడా చెప్పాను నేను, సార్ నాకు రాజకీయ భిక్ష పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. Still I stand in that my life. నేను ఆ రోజు చెప్పాను, నేను పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను, సార్ రాజశేఖర గారు నేను విలువలో రాజకీయం చేశాను, దొంగ రాజకీయాలు చేయను. డైరెక్ట్గా నేను పవన్ కళ్యాణ్, నేను రాజశేఖర్ గారు నాకు రాజకీయ భిక్ష పెట్టారు సార్, ఆయన మీద ఎప్పుడు నాకు గౌరవం ఉంటుంది సార్. కానీ ఆయన కొడుకు కాదు, ఆయన ఇదితోటి ఆయన మినిస్టర్ ఇచ్చాడు కాబట్టి జగన్ గారు పార్టీ పెడితే నేను ఆ పార్టీలో చేరి నేను మినిస్టర్ వదులుకొని పోయాను, పార్టీలో ఎమ్మెల్యేగా వదులుకొని పోయాను. బై ఎలక్షన్లో నా సొంతం ఖర్చు పెట్టుకొని నేను చేశాను. ఏంది రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న గౌరవం, ఆయన నాకు ఇచ్చినటువంటి ఇది చెప్పండి. ఇప్పుడు ఈ చోటా నాయకుడు ఈ భాస్కర్ రెడ్డి ఎవరు, అప్పుడు ఏం చేస్తున్నాడు అతను? అతను నా గురించి మాట్లాడేవాడా? అతనేంటి ఏం చేసాడు అప్పుడు? ఆయన ఎక్కడున్నాడు? మరి నేను రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత మేము మంత్రి పదవులు వదులుకున్నాం, ఎమ్మెల్యే వదులుకున్నాం. నేను అడుగుతా ఉన్నా, ఓపెన్గా అడుగుతా ఉన్నా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకోటి అన్నాడు, మెప్పు కోసం, చంద్రబాబు గారి మెప్పు కోసం, పవన్ కళ్యాణ్ గారి మెప్పు కోసం నువ్వు ఎమ్మెల్సీ దానికోసం నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు. ఏమయ్యా వాళ్ళు ఈటీవీ వాళ్ళు 1550 కోట్లు ముడుపులు అందిని దాంట్లో మీకు బాగుందంటే నేను బాగుందని చెప్పాలనా? ఈ విషయం ఉన్న నిజం చెప్పాలనా? చెప్పాను, దానికి మెప్పు అంటున్నాను. నేను ఎప్పుడు జగన్ మెప్పు కోసం ఎప్పుడు చేయలే, నీలాగా ఎప్పుడు కాలు పట్టుకోవాలా, భజన చేయలే. భజన చేయకపోవడం వల్ల నేను ఈరోజు పార్టీ బయటకు రావాల్సి వచ్చింది. నేను అడుగుతా ఉన్నా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నాడు, ఆయన ఏం తప్పు చేశాడు? టికెట్ ఇవ్వకుండా చెవిరెడ్డి భాస్కర్ని తీసుకొచ్చి పెట్టారు. ఎందుకు పెట్టారు? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చంద్రబాబు తిట్టలేదని టికెట్ ఇవ్వట్లేదు. అంటే అందరికి తిట్టే వాళ్ళకే టికెట్ ఇస్తే ఏంటిది? ఏం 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 మొదలు పోతున్నావు? తిట్టాలా? కొంతమందికి అలవాటు ఉండదు, మీడియాకు వచ్చి తిట్టడం అలవాటు ఉండదు. ఆ రోజు మాగుంట శ్రీనివాసరెడ్డి టీడీపీలో ఉన్నాడు, ఆ రోజు జగన్ ఏం తిట్టాడా? ఆయన నైజం అది, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉంటుంది. ఆయన ఇవ్వకుండా, ఆయన టికెట్ ఇవ్వకుండా, ఆయన తిట్టలేదని చెప్పి టికెట్ ఇవ్వకుండా చిత్తూరు నుంచి తీసుకొచ్చినటువంటి ఆయన చిత్తూరులో ఏం చేశాడో ప్రజలు చిత్తూరు పోతే అమ్మా చెవిరెడ్డి అంటున్నారు, మీరట్ట ఇది చేస్తున్నారు అన్నారు. పోనీ అయిపోయింది, ఎంపీ టికెట్ ఇచ్చారు, అయిపోయింది, ఓడిపోవటం జరిగింది. జరిగిన తర్వాత సజ్జల గారు వచ్చి నా దగ్గరికి వచ్చి నువ్వు జిల్లా ప్రెసిడెంట్గా ఉండమంటున్నారు సార్ అని అడిగాడు. ఏమండి ఉండమంటారు సార్, మాకు రాజకీయంగా అన్యాయం చేశారు, ఆర్థికంగా అన్యాయం చేశారు, మేము అన్ని అప్పుల పాలై ఉన్నాం, మేము మా వల్ల కాదు, నేను చేయలేను ఇప్పుడు, నేను నా వల్ల కాదంటే, అంటే నువ్వు చేయకపోతే చెవిరెడ్డి భాస్కర్కి ఇస్తాను. ఈ భారతదేశంలో ఎక్కడైనా ఒక జిల్లా అధ్యక్షుడిని చిత్తూరు ఒక పక్క జిల్లాల నుంచి ఒక ప్రకాశం చిత్తూరు దగ్గర నుంచి ప్రకాశం జిల్లాకు వచ్చి అధ్యక్షుడిగా పెట్టే పరిస్థితి ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉందా? ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి. వేరే జిల్లా వాళ్ళని తీసుకొచ్చి జిల్లా ప్రెసిడెంట్గా పెట్టడం, ఎంపీ కంటే తిప్పుతూ ఉంటారు, ఎక్కడైనా పోతూ ఉంటారు. జిల్లా అధ్యక్షుడిగా ప్రకాశం చిత్తూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లా అంటే ప్రకాశం జిల్లా గొడ్డుపోయిందా? రాజకీయ నాయకులు లేరా?
దాన్ని నేను అంగీకరించలా, నేను అవాయిడ్ చేసిన. ఇంకా ఏం పడతాం, ఇదేంది ఇది, ఈ రాజకీయం ఏంది, ఈ కార్పొరేట్ స్టైల్ ఆఫ్ రాజకీయం ఏంది, ఒక చిత్తూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాకు తీసుకొచ్చేది ఏంది? ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిస్థితి ఏందాడా? మొన్న నేను చూశాను ఒక పేపర్లో, ముందు రోజు రీజనల్ కోఆర్డినేటర్గా మిథున్ రెడ్డిని పెట్టారు ప్రకాశం జిల్లాకి. నెక్స్ట్ 2 రోజుల తర్వాత మిథున్ తీసేశారు, ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అబ్జెక్ట్ చేశాడు. ఈ రాష్ట్రంలో మిథును పెద్దిరెడ్డి గారు జగన్ తర్వాత ఎక్కువ చేసుకుంది వాళ్ళు, వాళ్ళనే డైవర్ట్ చేయగలిగాడంటే ఇప్పుడు సెకండ్ పొజిషన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనమాట. అది పరిస్థితి, పార్టీ పరిస్థితి, వైఎస్ఆర్ పార్టీ పరిస్థితి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వల్ల నువ్వు రాజకీయంకి వచ్చావని చెప్పన్నావు. ఓకే, నేను రాజశేఖర రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చారు, నాకు మినిస్టర్ ఇచ్చాడు, రాజశేఖర గారు ఇచ్చారు. రాజశేఖర గారి కుటుంబం అంటే ఒక జగనేనా? ఏం విజయమ్మ గారు కాదు కదా, షర్మిల గారు రాజశేఖర గారి కుటుంబం కాదా? ఏమి రాజశేఖర రెడ్డి గారి మీద అంత గౌరవం ఉంటే మీకు విజయమ్మ గారి మీద పోస్టులు ఎందుకు పెట్టిస్తున్నారు, షర్మిల గారి మీద ఎందుకు పోస్టులు పెట్టిస్తున్నారు? ఇది కరెక్టా? మీరు చెప్పండి, ఇది కరెక్టా? ప్రజలు అడుగుతా ఉన్నా, ఇది గమనించాలా? రాజశేఖర రెడ్డి గారి ప్రేమ ఉంటే రాజశేఖర కుటుంబం మీద ఇంత ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారా? నాకంతా ఒకరు అందరూ రాజశేఖర గారి కుటుంబం అంటే మర్యాదగా ఉన్నా. నేను ఎప్పుడు కూడా ఈ రోజు కూడా నాకు జరిగినటువంటి ఈ 5 సంవత్సరాల్లో నాకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ రోజు కూడా బయట పెట్టలా. ఓకే, మీరే బయటకు వచ్చి నన్ను పర్సనల్గా మాట్లాడు. రష్యా నేను ఆ రోజు మాట్లాడటంలో మాకు స్వతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు మంత్రివర్గంలో అని చెప్పాను. చెప్పిన దానికి అతను ఏం మాట్లాడు, నువ్వు రష్యా ఫ్లైట్లో రష్యా పోయేదానికి స్వేచ్ఛ పోయావు కదా, అందుకంటే స్వేచ్ఛ అంటే ఫ్రెండ్స్ తోటి రష్యా పోవడం కూడా స్వేచ్ఛనా? ఏం మాట్లాడతావు అసలు? ఏం మాట్లాడేది ఉందా అసలు? రష్యా పోయేదానికి నువ్వు ఎన్నిసార్లు అమెరికా పోయావు? నువ్వు అమెరికా పోయి ఏం చేస్తావు అందరూ తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు. నీ పర్సనల్ విషయం మాట్లాడి మొదలుపెట్టానంటే అసలుకి ఒక చరిత్ర ఉంది. డోంట్ నా జోలికి వచ్చావంటే నువ్వు చెప్తున్నా, నేను ఇప్పుడే చెప్తున్నా, మీరు మాట్లాడారు కాబట్టి చెప్తున్నా, మీరు డైరెక్ట్గా పబ్లిక్లో రా, నేను ఓపెన్గా వస్తా, ఓపెన్గా కూర్చుందాం. ఈ 5 yearsలో ఏం జరిగింది, నాకెవరికైనా నేను పార్టీ నుంచి బయటకు ఎందుకు పోవాల్సి వచ్చింది అన్నీ కూడా చెప్తా. నువ్వు చెప్పుకో, నువ్వు ఎంత దగ్గర అయ్యావో ఎలా దగ్గర అయ్యావో నువ్వు చెప్పుకో, నేను ఎలా బయటకు రావాల్సి వచ్చిందో నేను చెప్తా. ఓపెన్గా డిబేట్ రా, దమ్ముంటే రా, చూసుకుందాం, పబ్లిక్లో కూర్చుందాం. నేను మంత్రి పదవులు వదులుకునేవాడిని, ఎమ్మెల్సీ కోసం వాళ్ళని కాకపట్టే దానికోసం చేస్తాను. నేను పవన్ కళ్యాణ్ గారితో ఒకటే చెప్పాను, నేను స్వచ్ఛందంగా వస్తాను సార్, నేను అక్కడ చాలా ఇబ్బంది పడ్డాను, నేను వచ్చాను మీ దగ్గరికి, మీరు నాకు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా మీతో ప్రయాణం చేస్తానని చెప్పాను. కూటమిలో మళ్ళీ చిచ్చు పెడతానని చెప్పి కూడా కొంతమంది ఇది చేస్తూ ఉన్నారు. లేదు సార్, నేను ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పండి, కూటమిని మీరు తీర్చేదానికి వాటి గురికి ఏ ఎక్కడ నా వల్ల కూటమితో ప్రాబ్లం రాకూడదని కూడా చెప్పాను.
అంత క్లియర్గా చెప్పాను నేను. ఆయన పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా పవన్ కళ్యాణ్ గారు చాలా మర్యాదగా చూశాడు నన్ను. కాబట్టి నేను I'm with Pawan Kalyan, Pawan Kalyan గారితో ఉంటాను. కూటమికి ఏ విషయంలో కూడా కలిసి పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ విషయంలో మటుకి నేను చెప్తా ఉన్నా, నాకు సెకీతో తీరినటువంటి ఒప్పందం గురించి నాకు ఏమాత్రం అనువంతు కూడా తెలియదు. దానికి సంబంధించి దానికి ఎనర్జీ సెక్రటరీ గారు శ్రీకాంత్ గారు ఉన్నారు, is honest officer, ఆయన అడగండి చెప్తారు క్లియర్గా. వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, నేను అబద్ధం చెప్తున్నాను. నాకు ఇంకోటి చిన్న డౌట్ వస్తుంది, వీళ్ళేదో డిజిటల్ సైన్లు కూడా ఏమన్నా చేయగలుగుతారేమో అని అది కూడా డౌట్ వస్తూ ఉంది. దానికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ మీ ముందరే నేను మాట్లాడాల్సుకున్నా, తర్వాత మీతో చెప్తాను. కానీ ఒకటే చెప్తాను, దీనికి సంబంధం లేదు. వాళ్ళు ఇప్పుడు అమెరికా సంస్థలు ఏదో చేశారన్నారు, ఆ రోజు కూడా నేను టీవీలో అన్నాను, అది రుజువుగా కరెక్టా కాదన్నా మరి నాకు ఎట్ట చేస్తుందని, నేను జగన్ గారు తీసుకున్నానని నేను ఎట్ట చెప్తానని కూడా అన్నా. మీరు అంతలా అమెరికన్ వాళ్ళ సంస్థలు ఇచ్చిన తర్వాత కూడా మీరు కాదంటే ఎట్లా అని అన్నారు. ఓకే, నేను ఎంక్వైరీ చేసుకుంటారు, ఏ తప్పు అయితే తప్పు తప్పు, డెఫినెట్గా ప్రజలకు అన్యాయం చేసినట్టే తప్పు అయితే మటుకి. దానికి మటుకి నేను స్టిక్ అని ఉన్నా, నాకు మటుకు ఒకటే చెప్తా ఉన్నా, నాకు వాళ్ళతో మాట్లాడటం కానీ ఏమీ లేదు. నా దగ్గర ఫైల్ పంపించారు, పంపించిన దాన్ని ఫార్వర్డ్ చేశాను. This is the only thing that has been done in that issue అని చెప్తా ఉన్నా.
సార్, ఇప్పుడు మీరు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మొత్తం ట్రాన్స్మిషన్ కానీ లేదంటే జెన్కో కానీ మొత్తం మీ పరిధిలో ఉంటుంది. మరి ఆ సీఎండీలు వాళ్ళంతా మీతో కలిసికట్టుగా మాట్లాడి డిస్కషన్ చేసేవాళ్ళ, లేకపోతే ఓన్లీ సీఎంఓతోనే మాట్లాడేవాళ్ళ?
మొత్తం సీఎం ఆల్రెడీ నడిపించిందంటే మా డిపార్ట్మెంట్ సీఎం దగ్గర నుంచి వస్తుంది. అసలు సీఎండీలు అపాయింట్ చేశారు, కనీసం ఆ ఫైల్ సీఎండీలు అపాయింట్ చేసిన ఫైల్ కూడా నా దగ్గర రాలే. మామూలుగా రావాలా? రాలే. డైరెక్ట్ సీఎంఓలో అపాయింట్ చేశారు సీఎండీని. ఇంకా చెప్తాను, ఇంకా విషయాలు రమ్మన్నారు. అతను వస్తే డైరెక్ట్ ఓపెన్ డిబేట్ వస్తే ఏం జరిగింది, నాకు ఈ 5 years ఏం జరిగింది టోటల్గా మాట్లాడితే వాసన అలిగాడు అంటారు. ఎందుకు అలిగారు? ఉన్న విషయాలు చెప్తే ఆయన ఏదో యాక్టింగ్ తీసుకున్నారు కాబట్టి అలుగుతాం. అలా ఉన్న విషయాలు చెప్తే అలిగినట్టు.
అంటే సీఎండీలు ఎవరు చెప్తే వింటారు మీరు? అసలు సీఎండీలు ఎవరి పరిధిలో పనిచేసేవాళ్ళు?
సీఎం ఆఫీస్ ఒక కాంట్రాక్టర్ ఉన్నాడు, చెప్తాను టైం వచ్చినప్పుడు.
ఎవరు ఆ కాంట్రాక్ట్? కాంట్రాక్ట్ అంటే ఎవరు?
అది మీరు నన్ను అడగా,
కాదు, మీరు మంత్రిని కూడా ప్రభావితం చేసే అంత పెద్ద కాంట్రాక్టర్ అతను.
పెద్ద కాంట్రాక్టరు అది చెప్తాను, అది మీరు తెలుసుకోండి.
ఎవరు? కాదు,
అది పెద్ద పెద్ద విషయం కాదు. I don't want, ఒకటే చెప్తాను నేను, I don't want to reveal any person. పర్సనల్గా మాట్లాడడం ఇష్టం లేదు. మీకు తెలుసుకోవడం చాలా ఈజీ, 1 minute పని అది.
సార్ శ్రీనివాస్ రెడ్డి సార్, నేను చెప్పేది ఏంటంటే మంత్రిని ప్రభావితం చేసి మాట్లాడే పరిస్థితి అంత పెద్ద కాంట్రాక్ట్ ఎవరు ఉంటారు?
అది ఎందుకు మంత్రిని ప్రభావితం చేసే పరిస్థితి కాంట్రాక్ట్కి వచ్చిందంటే ఎందువల్ల వచ్చిందని మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి.
అంటే మీ దగ్గర రాకుండా సీఎండీలను మొత్తం డిపార్ట్మెంట్నే వాళ్ళే పాలించినప్పుడు మీరు ఎందుకు
అయ్యో, సీఎండీకి ఫోన్ చేస్తే ఒకసారి ఆ కాంట్రాక్ట్తో మాట చెప్పండి అనే పరిస్థితి ఉందండి నాకు. ఎన్నో రకాల ఇసిపోయిన ఒక మంత్రి పదవి అనేది ఇప్పుడు 4 కంబైన్డ్ స్టేట్లో 4 సంవత్సరాలు మైన్స్ మినిస్టర్ వదులుకొని వచ్చిన మంత్రి పదవి అనేది ముఖ్యం కాదు, గౌరవం అనేది ముఖ్యం. నేను కోరుకున్నది గౌరవం అండి, ఓన్లీ గౌరవమే. అది లేదు.
ఆయన మంత్రి పదవులు అందరినీ తీసేస్తా ఉన్నాడు. ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చా, నేను ఒక్కనే ఒంగోలులో ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చా. మంత్రి పదవులు అన్న ఒక డిసిషన్ తీసుకున్నాడు, పాలసీ డిసిషన్ తీసుకున్నాడు, మొత్తం మంత్రులను మార్చేసి మళ్ళీ కొత్త తీసుకుంటా అన్నాడు. మేము స్వాగతిస్తున్నామని చెప్పిన. మళ్ళీ తర్వాత 13 మంది నిలిచినాడు, నన్ను తీసేసినాడు. నేను ఆయన కోసం మంత్రి పదవి వదులుకొని నన్ను తీసేసినాడు. నేను ఏం తప్పు చేశాను తీసేసినాడు.
ఇప్పుడు కాంట్రాక్టర్ చెప్తేనే నడుస్తుందని చెప్తున్నారు. మరి ఆ విషయాలు మీరు జగన్ నోటీస్ తీసుకోలేదా? ఇట్లా అంటున్నారు సీఎండీలు నాకు పలకడం లేదు, మంత్రిగా నేను ఉండి కూడా ఉపయోగం లేదన్న విషయం మీరు చెప్పలేదా?
ఎందుకు లేదండి, రోజు సీఎం ఆఫీస్లో కనిపించినప్పుడల్లా ఇదే నా ప్రాబ్లం. చెప్పు,
ఏమంటాడు జగన్, ఏమంటాడు ఆ విషయం మీద? ఆ రోజు
ఆయన సంగతి మీకు తెలుసు. ఆయన ఏం చెప్తే ఆయన ఏం అది చెప్తే అది జరగాల. మన మాట వినే పరిస్థితి లేదు, వినడు.
విషయాలు మీకు చెప్పకపోవడం అంటే మీకు చెప్తే మీరు వ్యతిరేకిస్తారా? ఎట్లా, ఎందుకోసం అట్లా చేశారు? అసలు బైపాస్ చేసి ఉంటే కదా అధికారాన్ని.
బైపాస్ అంటే ఇంకా ఇప్పుడు ఆయన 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 మెంటాలిటీ అది అంతే.